నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
గత కొన్ని రోజులుగా తీవ్ర జ్వరంతో బాధపడుతున్న జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను సీఎం చంద్రబాబు పరామర్శించారు. హైదరాబాద్ లోని పవన్ నివాసానికి వెళ్లి ఆయన ఆరోగ్యంపై ఆరా తీశారు. పవన్ కళ్యాణ్ వైరల్ జ్వరంతో బాధపడుతున్నట్లు 5 రోజుల క్రితం ఆయన కార్యాలయం ప్రకటన విడుదల చేసింది. వైద్యులు విశ్రాంతి అవసరమని సూచించినప్పటికీ మంగళవారం శాఖపరమైన అంశాలపై అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించినట్లు పేర్కొంది. రవీంద్ర కేసులో పోలీసుల వ్యవహార శైలిపై సీబీఐ విచారణకు హైకోర్టు ఆదేశించడం గొప్ప విషయమని వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు మనోహర్ రెడ్డి అన్నారు. పోలీసుల వైఖరిపై హైకోర్టు సుమోటోగా స్వీకరించి సీబీఐకి అప్పగించడం అనేది మంచి పరిణామమన్నారు. ఈ నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వానికి చెంపపెట్టు అయితే పోలీసుల పనితీరుకు నిదర్శనమన్నారు. ఆదివారం తాడేపల్లి వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. వెంటనే హోంమంత్రి తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
అంటే చట్ట ప్రకారము, న్యాయ స్థానాల తీర్పుల ప్రకారం కాకుండా వాళ్ళంటూ ఒక రాజ్యాంగాన్ని పెట్టుకొని, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తుంటే, పరిహసిస్తుంటే దాని గురించి మాట్లాడుకోవడం అనేది చాలా దురదృష్టకరమైన పరిణామం ఈ రాష్ట్రంలో. ముఖ్యంగా ఇటీవల సోషల్ మీడియా కేసులు కానివ్వండి, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కానివ్వండి, సామాన్య పౌరులపైన కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా అన్యాయంగా జరుగుతున్న దాడులపైన అనేక సందర్భాలలో కోర్టులు అనేక అక్షింతలు ముట్టికాయలు వేసినప్పటికీ ఈ ప్రభుత్వం కానీ ఆ ప్రభుత్వానికి ఒత్తాస పలుకుతున్నటువంటి పోలీసు వ్యవస్థ కానీ ఏమాత్రం స్పందించడం లేదనేది రోజు రోజుకు మనకు అర్థమవుతోంది. వాళ్ళు హైకోర్టులు హెచ్చరిస్తున్నా మరుసటి రోజే ఇంకో నేరం చేస్తూ ఉన్నారు. అంటే మేము కోర్టులు కూడా లెక్క చేయము, ఏం చేసుకుంటారో చేసుకోండి అనేంత దీనికి పోయారు. ఆఖరికి పరాకాష్ఠగా గంజాయి కేసులు కూడా పెడితే అన్యాయంగా వాటిపైన సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వాల్సిన పరిస్థితి హైకోర్టులు కలిగిందంటే ఈ రాష్ట్రంలో పాలన ఎంత అధ్వాన్నంగా జరుగుతుందో మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ప్రజలందరికీ సంబంధించిన అంశం. స్వేచ్ఛ అనేది రాజ్యాంగం కల్పించింది. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, స్వేచ్ఛగా నివసించే హక్కు, వీటన్నిటినీ కాలరాసి ప్రజలందరినీ పౌరులందరినీ భయంగా భయంగా బతికే పరిస్థితులు రాష్ట్ర ప్రభుత్వాలు కల్పిస్తే జోక్యం చేసుకోవాల్సింది ప్రధానంగా కోర్టులు. ఆ కోర్టులు తమ పని తాము చేస్తున్నాయి. సుప్రీంకోర్టు ఇటీవల స్పష్టంగా చెప్పింది, ప్రొఫెసర్ జావేద్ అహ్మద్ హజాం కేసులో స్వేచ్ఛగా మాట్లాడడం, భావ వ్యక్తీకరణ చేయడం, వాటి గురించి మన పోలీసు యంత్రాంగానికి పాఠాలు చెప్పాల్సిన అవసరం వచ్చిందని సుప్రీంకోర్టు ఆ తీర్పులో చెప్పింది.
ప్రకాశం బ్యారేజీకి వరద ఉధృతి కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో అధికారులు రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఇక్కడ ఇన్ అవుట్ 6.05 లక్షల క్యూసెక్కులుగా ఉంది. దీంతో 69 గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. లంక గ్రామాల ప్రజలను జలవనరుల శాఖ అధికారులు అప్రమత్తం చేశారు. ప్రకాశం బ్యారేజ్ నుంచి కృష్ణానదికి భారీగా వరద వచ్చి చేరుతోంది. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. కృష్ణానదికి వరదల దృష్ట్యా మండలాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మహాకవి గుర్రం జాషువా జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు శృంగవరపు శ్రీనివాసరావు, స్వర్ణలత తదితరులు పాల్గొని జాషువా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సమాజంలో సామాజిక రుగ్మతలను రూపుమాపేందుకు జాషువా చేసిన కృషి చరిత్రలో నిలిచిపోయిందని చెప్పారు. అదేవిధంగా డిజిటల్ బుక్ పోస్టర్లను కూడా నేతలు ఆవిష్కరించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో అన్యాయానికి గురైన వారికి న్యాయం చేసేందుకు డిజిటల్ బుక్ పనిచేస్తుందని వారు వెల్లడించారు.
డబ్బులు కూడా ఇచ్చేసాను వాడికి. ఒంటి గంటకి వెళ్తే తీసుకొని వచ్చి అప్పుడు అక్కడ కూడా వచ్చేవాడు.
అలాగే సరే, ఓకే.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మహమ్మద్ ముస్తఫా గారి నాయకత్వం, వర్ధిల్లాలి మహమ్మద్ ముస్తఫా గారి నాయకత్వం, వర్ధిల్లాలి నూరి మధు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నూరి మధు గారి నాయకత్వం. జై జగన్.
తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో నగరాధ్యక్షురాలు మరి తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా గారి ఆదేశాలు, సలహాలు, సూచనల మేరకు గుర్రం జాషువా గారి 130వ జయంతి వేడుకలు పార్టీ శ్రేణులందరూ కలిపి ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి గుర్రం జాషువా గారు 130 సంవత్సరాల క్రితం ఉమ్మడి గుంటూరు జిల్లా వినుకొండ ప్రాంతవాసి. అది మనందరికీ గర్వకారణం. ఎందుకంటే ఇంకొక గొప్ప విషయం ఏంటంటే సూత్ర కులాలు కళలో ఊహలలో కూడా వెళ్ళలేని రంగంలో ఆయన రారాజుగా ఎదిగాడు కవితా రంగంలో. ఎందుకంటే సామాన్యులు కవితా రంగంలో రాణించడం అంటే అసలు అది అసంభవం ఆ రోజుల పరిస్థితులు. మరి అటువంటి కుల మహాపంకిలాన్ని కలమనే కత్తితో ఆయన చీల్చి చెండాడాడు. మనిషి శాశ్వత నివాసమైన శ్మశానాన్ని తలుచుకోవటానికి, ఊహల్లో ఊహించుకోవటానికి కూడా భయపడతాడు ప్రతి వాళ్ళు. కానీ ఆయన దాన్ని ఎంత చక్కగా చెప్పాడంటే, ఇచ్చోటనే సత్కవింద్రుని కమ్మని కలము నిప్పులలోన కరిగిపోయాయి. ఒక కవి కలం రాసే కలం నిప్పుల్లో కరిగిపోయింది. ఇచ్చోటనే లేత ఇల్లాలి నల్లపూసల సౌరు గంగలో కలిసిపోయి, అంటే ఒక ఇల్లాలి నల్లపూసలు కరిగిపోయింది, భర్త చనిపోయి. ఎట్టి పేరెందుకు చిత్రలేఖని కుంచి నశించిపోయాయి. ఇది పిశాచులతో నిటలేక్షణుడు గజ్జ కట్టినాడు రంగస్థలం. అంటే రుద్రభూమిలో శివుడు ఉంటాడు కాబట్టి పిశాచ గణాలు అంశాలతో మీరు ఉన్నప్పటికీ ముడిపడి మనుషులందరితో పాటు సమానత్వాన్ని ప్రతి ఒక్కళ్ళు ఈ సమాజంలో పెంపొందించాలి, పాటించాలని చెప్పి చెబుతూ జాషువా గారికి నిండు మనసుతో జయంతి నివాళులు అర్పిస్తూ ఉన్నాను.
మిత్రులకు ధన్యవాదాలు. ఈ రోజు వైఎస్ఆర్సీపీ నగర కార్యాలయంలో డిజిటల్ బుక్ అనే పోస్టర్ ని ఆవిష్కరించడం మా నూరి ఫాతిమా గారి ఆధ్వర్యంలో జరిగింది. ఇది డిజిటల్ బుక్ అనేది ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు రివీల్ చేశారు అంటే, ఎవరైతే కూటమి ప్రభుత్వానికి ఎవరైతే బాగా వేధింపులకు గురవుతున్నారో వాళ్ళ కోసం అనేది ఈ డిజిటల్ బుక్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు మొన్న రివీల్ చేశారు.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చాలా మంది కూటమి ప్రభుత్వం వల్ల చాలా మంది చాలా అసలు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు చెప్పుకోలేకపోతున్నారు. ఎక్కడ స్టేషన్స్ కి వెళ్ళినా కూడా ఎక్కడ న్యాయం అనేది జరగట్లేదు. కాబట్టి డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారికి చెందాలి, లేదంటే నేనే వాళ్ళకనేది సాల్వ్ చేయాలని చెప్పినని కార్యకర్తలను దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ అనేది రివీల్ చేశారు. మేమైతే చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా, ఎస్పీ ఆఫీస్కి వెళ్ళినా, డిఎస్పీ ఆఫీస్కి ఎక్కడికి వెళ్ళినా వైఎస్ఆర్సీపీ కార్యకర్త అనే కార్యకర్తకి న్యాయం అనేది జరగట్లేదు. కాబట్టి మా జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తను దృష్టిలో పెట్టుకొని ఇది రివీల్ చేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. మా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారికి అండగానే ఉంటామని చెప్పినని.
ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ప్రకాశం బ్యారేజ్ కి వరద పోటెత్తుతోంది. దీంతో జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఆదివారం తుళ్లూరు మండల పరిధిలోని లంక గ్రామాల్లో కలెక్టర్ తమీం అన్సారియా పర్యటించారు. స్వయంగా బోటులో ప్రయాణిస్తూ వరద తాజా పరిస్థితి గురించి ఆరా తీశారు. ఆయా గ్రామస్తులు వెంటనే పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని చెప్పారు. పునరావాస కేంద్రాలకు వెళ్లేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. కృష్ణానదికి ఇప్పటికే 6 లక్షల క్యూసెక్ల నీటి ప్రవాహం ఉందన్నారు. స్థానిక ప్రజలు రిస్క్ తీసుకోవద్దని సూచించారు. పునరావాస కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు చేశామని కలెక్టర్ ప్రకటించారు.
అది మేడం గారి దగ్గర లైఫ్ గార్డ్ తొందరగా రమ్మను. మన కార్లో పెట్టమని చెప్పాను నేను.
సార్ అవతలే పంపించాను, అవతలే పంపించాను.
రమ్మని చెప్పి తెస్తున్నాడా?
నీళ్ళు వచ్చి వెళ్ళి బోట్ అయిపోతుంది, వాటర్ బోటింగ్ అయిపోతుంది.
అంటే వాటర్ పెరిగినప్పుడు దగ్గర ఉన్న బోట్లు వెనక్కి చూసుకుంటా ఉంటారు మేడం, అందుకని దగ్గర ఉండాల్సింది.
దగ్గర ఉండాలి కంపల్సరీగా. వాళ్ళు దాని మీద ఉంటాయి, 2 లక్షల రూపాయలు సామాన్ ఉంటాయి దాని మీద. వాళ్ళు పడవ కానీ మొత్తం లేడీస్ పిల్లలు వచ్చేస్తారు మేడం.
ఆల్రెడీ కొంతమంది వెళ్ళిపోయారు మేడం, ఎవరు లేరు.
మేము కావాలి కొంతమంది వెళ్ళిపోయారు ఆల్రెడీ. మేము పల్లెకాయలో ఉన్నాం మొత్తం 12 మంది ఉన్నాం, 12 కుటుంబాలు.
ఈ ఏళ్ళు అటు వెళ్ళిపోయారు.
మీ ఆడవాళ్ళు వెళ్ళిపోయారా? బయటకు వచ్చారా?
ఉన్నారు, చదువుకుంటున్నాం మేడం. అది సామాన్ పొద్దున్నే వచ్చింది వరద.
అంటే వాళ్ళు అంటే ఉన్నదా అంటే వాళ్ళది మెరక దెబ్బ సార్, వీళ్ళది ఉన్నదా అంటే మెరక 9 నుంచి 10 లక్షలు వస్తాయి కానీ వాళ్ళ దెబ్బ తగలదు.
కరెక్ట్గా మన కరకట్ట దగ్గర సమాధి దాటితే కానీ మాది మొలగదు. అది చూసుకుంటూ వస్తాం మేడం.
అందుకని వాళ్ళకి ఒక ధైర్యంతో మ్యాక్సిమం అన్ని పొట్లాల్లో మూటలు కడతారు, పడవలో పెడతారు, కూర్చుంటారు.
త్వరగా త్వరగా నీళ్ళు వచ్చేస్తే ఏం చేస్తారు? టైం లేదంటే
మేము బోట్ల మీద వచ్చేస్తాం మేడం, ప్రాబ్లం ఉండదు మాకేమి.
అంత ధైర్యం ఉందా?
ప్రాబ్లం అదే ఉండదు మేడం.
చిన్నపిల్లలు ఉన్నారు కదా, ముందే పంపించండి.
వచ్చేస్తారు మేడం, అందరూ వచ్చేస్తారు బయటికి. చిన్నపిల్లలు పంపించేస్తాం సాయంత్రం లోపల దాటించుకుని.
గుంటూరు ఫ్యాన్సీ మర్చెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. ఈ మేరకు పేద విద్యార్థులకు ఉచితంగా నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థుల నోట్ పుస్తకాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొనకళ్ళ సత్యం, అసోసియేషన్ అధ్యక్షులు జుజ్జూరు శేషప్రభాకర్ రావు, ఉపాధ్యక్షులు శ్రీరాములు, వెంకట సుబ్బయ్య, రమేష్ తదితరులు పాల్గొన్నారు. విద్య ద్వారానే సమగ్రాభివృద్ధి సాధ్యమవుతుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే చెప్పారు. పేదల విద్యాభివృద్ధికి దాతలు మరింతగా సహకారం అందించాలన్నారు.
ఇప్పుడు ఇక్కడ ఏం లేవు. ఒక 2 నిమిషాలు ప్రతి ఒక్కరు స్లిప్ తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాల సంక్షేమం కోసం ఒక మంచి ఆలోచన చేసినటువంటి అసోసియేషన్ సభ్యులందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతాను. సేవ చేయాలంటే మనం ఎక్కడికో వెళ్ళి చేయాల్సినటువంటి అవసరం లేదు. మనతో పాటు ఉన్నటువంటి వాళ్ళలో అవసరమైనటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకు కావాల్సినటువంటి విషయాల మీద దృష్టి పెట్టి ఒక్కొక్కటిగా వాళ్ళకి చేరవేసేటువంటి కార్యక్రమాన్ని ఎంతో మనసు పెట్టి చేసినటువంటి ఫ్యాన్సీ డీలర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతాను. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గత 40 పరిస్థితుల్లో విద్య యొక్క అవసరాన్ని గుర్తించి మనందరం కూడా ఏదో ఒక కార్యక్రమాన్ని తప్పకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం నిత్యం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా ఉంటాం. గుళ్ళకి, మసీదులకి, చర్చిలకు, లేకపోతే మన బంధువులకు అనేక కార్యక్రమాలు చేస్తాం. కానీ ఈరోజు అందరికన్నా అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి దానం విద్యాదానం. మనం దాన్ని ఎంతవరకు అవసరమైందో అంతవరకు ప్రతి ఒక్కరు కూడా చేరదీయాలనేటువంటి ఆలోచనతో సామాజిక బాధ్యతగా మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తీసుకొని విద్యా వ్యాప్తి కోసం ప్రతి ఒక్క పిల్లవాడికి కూడా విద్యను అందించేటువంటి దిశగా మనందరం కూడా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఒక పక్కన ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటా ఉంది. మీ అందరికీ కూడా తెలుసు, ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 15 ఏళ్లు కావస్తా ఉంది. ఎప్పుడు లేనటువంటి విధంగా తల్లికి వందనం పేరుతో ప్రతి పిల్లవాడు కూడా చదువుకోవాలనేటువంటి ఆలోచనతో 13,000 రూపాయలు పిల్లల తల్లిల ఖాతాలోకి ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. అవునా కాదు? వచ్చిన ఎంతమందికి వచ్చింది? గట్టి చెప్పాలి, వచ్చిన చేతండి. ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఏ పిల్లవాడిని చదివిస్తావు తల్లి అని అడిగితే చంద్రబాబు నాయుడు గారు ప్రతి పిల్లవాడు
మహాకవి గుర్రం జాషువా జయంతి వేడుకలను గుంటూరులో ఘనంగా నిర్వహించారు. నగరపాలెంలోని గుర్రం జాషువా విగ్రహానికి వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొని పూలమాలలు వేసి నివాళులర్పించారు. తన రచనల ద్వారా సమాజాన్ని చైతన్యపరచడంలో గుర్రం జాషువా కృషి ఎంతగానో ఉందని ఈ సందర్భంగా నాయకులు తెలిపారు. ఆయన ఆశయ సాధనం కోసం అందరూ పనిచేయాలన్నారు.
వారైతే గుర్రం జాషువా గారితో కలిసి ప్రయాణం చేసినటువంటి వ్యక్తి ఇంకా మరిన్ని విషయాలు సంక్షేమ పథకాలు అందించాలన్నటువంటి ఉద్దేశంతో ఈ రోజు ఎస్సీ వర్గాన్ని ఉపకులాలుగా విభజించి
నమస్కారం. మరి ఈరోజు ఈ జిల్లా స్థాయిలో
ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
ధన్యవాదాలు. చట్టం ఇంతవరకు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అలాంటి కార్యక్రమాలు నిర్వహించలేదు. భారతదేశ చరిత్రలో గుర్రం జాషువా గారి చిరస్థాయిగా నిలుపుకోవడానికి భారతీయ జనతా ఎంతో మార్గదర్శకంగా ఉన్న పార్టీ అని నేను తెలియజేస్తున్నాను. 1980
చక్రవర్తి గుర్రం జాషువా గారి 130వ జయంతి సందర్భంగా ఆయనకు గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం తరఫున నివాళులు అర్పిస్తాం. జాషువా గారు తన జీవితాంతం దేశ సమైక్యత, సమగ్రత, కుల వివక్ష, అంటరానితనం, అదేవిధంగా మహిళలపైన అత్యాచారాలు, అదే వీటన్నింటికీ వ్యతిరేకంగా పోరాడారు. దేశానికి స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలైనా నేటికి దళితుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి, కుల వివక్ష అంటరానితనం కొనసాగుతూనే ఉన్నాయి, మహిళల మీద అత్యాచారాలు కొనసాగుతూనే ఉన్నాయి. మేము అడుగుతా ఉన్నాం, ఆయన జీవించి ఉన్నటువంటి కాలంలో, ఆయన తన కవిత్వాన్ని రాసినటువంటి కాలంలో ఇంకా కుల వివక్ష అంటరానితనం పెద్ద ఎత్తున ఉంది. ఆయన తన నిజ జీవితంలో కుల వివక్ష అంటరానితనాన్ని ఎదుర్కొన్నారు. దాని నుంచే ఆయన కవిత్వాన్ని రాశారు. ఆయన రాసినటువంటి కవిత్వం ప్రజల్ని చైతన్యం చేసింది. మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఆయన సాహిత్యాన్ని ఇప్పటికి కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. విద్యార్థులకి వాళ్ళ పాఠ్య పుస్తకాల్లో కూడా ఈ సాహిత్యాన్ని చొప్పించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా గుంటూరులో ఆయన సమాధి ఉంది, దాన్ని ఒక స్మృతినగరంగా మార్చాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ అంశాలన్నింటినీ ప్రభుత్వం పరిశీలించి జాషువా గారి సాహిత్యాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం.
దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో కొలువైన శ్రీ గంగానమ్మ దేవత దేవాలయ 13 వార్షికోత్సవాలు అట్టహాసంగా కొనసాగుతున్నాయి. గ్రామానికి చెందిన రంగిశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న వార్షికోత్సవాల్లో భాగంగా తొలి రోజు అమ్మవారికి మేళతాళాల నడుమ సారను సమర్పించి తదుపరి అమ్మవారికి పసుపు కుంకుమ నీళ్లతో శ్రీ సూక్త మహాభిషేకం నిర్వహించారు. రెండో రోజు శాశ్వత కైంకర్య పరులు రంగిశెట్టి జగదీష్ బాబు కుటుంబ సభ్యులు ఆదివారం అమ్మవారికి పొంగళ్లు, కొలుపులు, మొక్కుబడులు కార్యక్రమంలో జరిపి వివిధ సంగీత వాద్యాలలో కళాకారులతో అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని వివిధ రకాల పుష్పాలతో అలంకరించిన హంసవాహనంపై గ్రామోత్సవం జరిపారు. గ్రామం నుంచి కాకుండా వివిధ జిల్లాల నుంచి మహిళలు, భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు.
అందరికి నమస్కారం అండి. మన చిలువూరు గ్రామంలో గత 13 సంవత్సరాలుగా పెద్ద ఎత్తున గంగానమ్మ తల్లి గారి మరి ఫెస్టివిటీస్ జరుగుతున్నాయి. రంగిశెట్టి బ్రదర్స్, డాక్టర్ రంగిశెట్టి జగదీష్ గారు, అలాగే రంగిశెట్టి రమేష్ బాబు గారు, సురేష్ గారు, వాళ్ళ బంధుమిత్రులందరూ కూడా ముందుండి ఈ కార్యక్రమాల్ని ప్రతి సంవత్సరం మూడు రోజుల పాటు చేయటం అనేది ఈ గ్రామానికే కాకుండా మన మండల వ్యాప్తంగా మన జిల్లాలో కూడా అనేక మంది గంగానమ్మ తల్లి భక్తులు ఇక్కడికి రావడం, ఆమెను దర్శించుకోవడం, ఈ మూడు రోజులు ఎంతో ఘనమైనటువంటి ఉత్సవాలు చేస్తున్నారు. అలాగే గంగానమ్మ తల్లి గారి మీద 108 పద్యాలు రాసినటువంటి, ప్రార్థనా గీతాలు రాసినటువంటి రమేష్ గారు గంగాశ్రీ అనే బిరుదాంకితులు కూడా అనేక డాక్టరేట్లు కూడా సంపాదించారు. అది గంగానమ్మ తల్లి గారి ప్రేరణ, దీవెనగా అభినందనీయం. దీనికి ప్రత్యేకంగా చిలువూరు గ్రామస్తుల్ని, అలాగే రంగిశెట్టి బ్రదర్స్ వాళ్ళ బంధుమిత్రుల్ని అభినందిస్తూ మరి రానున్న కాలంలో అందరికీ అందరిపైన అమ్మవారి దీవెనలు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటూ జనసేన తరఫున కూడా ఆమెకు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం అండి.
గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో వేంచేస్తున్న గంగానమ్మ తల్లి దేవస్థానంలో 13వ వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. మేము ఇక్కడ పోతురాజు స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి, ఇది చోళరాజుల కాలం నాడు మా శివాలయంలో ఉన్న శిల్పకళ, దానికి ముందు అమ్మవారిని ప్రతిష్ఠించి అప్పటి నుంచి ఏదో అడపదడప చేస్తూ ఉన్నారు.
నా పేరు పోరుమామిళ్ళ ఈశ్వరు. నేను సీనియర్ జర్నలిస్ట్ ని, రాయలసీమ మాసపత్రిక సంపాదకుడిని, ఎడిటర్ని, పబ్లిషర్ని. ఈ చిలువూరు గ్రామంలో వెలిసిన గంగమ్మ మాత ఉత్సవాలు గత 13 సంవత్సరాలుగా రంగిశెట్టి ఫౌండేషన్ వారు అత్యంత వైభవంగా నడపటం చాలా మంచి పరిణామం. అలాగే ఈ తల్లి ఆశీస్సులు చుట్టుపక్కల గ్రామాలు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రంగిశెట్టి బ్రదర్స్ చేస్తున్న ఈ మహాయజ్ఞానికి అందరి తోట.
రంగిశెట్టి మంగబాబు, నేను Indian revenue service retired officer. Rangisetti Jagadish Babu గారు, రంగిశెట్టి రమేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఎంతో గొప్ప సుదినం. ఈ రోజు ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నాము. అమ్మవారిని గత 7-8 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం నేను వస్తున్నాను. వచ్చినప్పుడల్లా అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. ఈ విషయంలో మనం ముఖ్యంగా రంగిశెట్టి జగదీష్ గారిని, రమేష్ గారిని చాలా అభినందించాలి. ఎంత ఓర్పుతో, ఎంతో భక్తి పూర్వకంగా అమ్మవారికి ఇన్ని పూజలు చేస్తూ, పదేళ్ళుగా దర్శన భాగ్యం కలిగిస్తూ, అందరికీ అన్న సంతర్పణ చేస్తూ ఎంతో గొప్ప సేవ చేస్తున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.